ॐ नमः शिवाय नमो नारायणाय कर्मनिवारण नरदृष्टिनिवारणकालभैरवायै नारा नमो नमः ॐ वज्रणकाय विद्महे तीक्ष्णदग्गुष्ठाय धीमहि तन्नो लक्ष्मीनवनारसिंहस्वामि प्रचोदयात् హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాల భైరవ భగవద్భంధులకి స్వాగతం పలుకుతూ జ్యోతిష అభిమానులకు సనాతన ధర్మ సంరక్షకులు అందరికీ కూడా నరసింహస్వామి వారి యొక్క జయంతి శుభాకాంక్షలు అందరిపైనను కరుణ కటాక్ష దయ కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరు కూడా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం మేషరాశి వారు శ్రీ నరసింహస్వామి వారి యొక్క జయంతి సందర్భంగా లక్ష్మీ కటాక్షం కోసం ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తేనేగా అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు భరణి నక్షత్రంలో నాలుగు పాదాలు కృతికా నక్షత్రంలో ఒక పాదం కలిపితే మేషరాశి మేషరాశి యొక్క అధిపతి కుజభగవానుడు ఏడాది తర్వాత రవి భగవానుడు అక్కడ సంచారం చేయడం వలన దూర వాయు జల ప్రయాణాలలో అనవసరమైనటువంటి ఇబ్బందులు చిన్న చిన్న విషయాలకు కలహాలు గొడవలు మనశ్శాంతి లేకపోవడం ఏదైనా ఒక పని చేద్దామనుకుంటే ఇంట్లో వాళ్ళు కానీ బయటి వాళ్ళు కానీ ఇప్పుడు నీకు ఇది అవసరమా అని చెప్పి మిమ్మల్ని అడ్డుకట్ట వేస్తూ ఉంటారు కానీ అప్పుడప్పుడు కనీసం రోజులు ఇరవై నాలుగు గంటల్లో ఒక్కసారైనా మీ మనస్తో మీరు మాట్లాడుతూ ఉండండి ఏది సత్యం ఏది ధర్మం ఏది న్యాయం ఏది విజయం ఏది అపజయం అనేటువంటిది మిమ్మల్ని మీ యొక్క అనుభవాన్ని మించినటువంటి గురువు అది ఏ కాకుండా దేవగురు బృహస్పతి చివరార్థ సంచార స్థితిలో పదహైదు రోజుల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాడు గనక స్వామివారి యొక్క స్మరణ ధ్యానము యోగ వలన గృహము ధనపరమైనటువంటి యోగము రాజయోగము నూతన వస్త్రాలు వాహనాలు క్రయ విక్రయాలు యోగించే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది అదే కాకుండా సంతాన స్థానంలో కేతు సంచార స్థితి భగవాన్ ఉండడం వల్ల నూతనంగా వివాహమైన వారికి సంతాన యోగము పిల్లల యొక్క చదువులు అసలు ఇప్పుడు రాబోయే కాలంలో కొత్త కొత్త అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన వారు ఇంటర్మీడియట్ అయిపోయిన వారు డిగ్రీ అయిపోయిన వారు పిల్లల యొక్క చదువులు అభివృద్ధి పైన బాగా దృష్టి సాధించి వీలైనంత వరకు మీ మనసులో ఏ కోరిక ఉండేదానికన్నా పిల్లల యొక్క మనస్తత్వాన్ని తెలుసుకొని వారికి ఏ రంగం పైన అభి వాళ్ళకు ఆసక్తి ఉందో అలాంటి వాటిపైన చేర్పించండి పిల్లలకు అభివృద్ధి చాలా బాగుంటుంది లేకపోతే కొంతకాలం తర్వాత పిల్లలు మనస్తాపానికి చెంది అనేక రకాలుగా ఇబ్బందికి చెందుతూ ఉంటారు అలా కాకుండా చూసుకునే ప్రయత్నం తల్లిదండ్రులే చేయాలని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే ఏళ్ళనాటి శని మొదలైన తర్వాత చతుర్గ్రహ సంచార స్థితి వ్యయంలో శని భగవానుడు వ్యయంలో రాహు సంచార స్థితి ఉండడం కనుక నరసింహస్వామి యొక్క జయంతి వచ్చింది కనుక వీలైతే వారికి తెల్లటి పుష్పాలు కానీ ఎర్రటి గులాబీ మాల కానీ తులసిమాలను సమర్పించడం అలాగనే స్వామివారికి పానకం వడపప్పును నైవేద్యంగా ఏర్పాటు చేయడం నరసింహస్వామి యొక్క స్తోత్రాన్ని వినడం చదవడం వలన సకల దోషాలు తొలగిపోతాయి అలా కుదరాలైనటువంటి వారందరికీ కూడా ఆ యొక్క కింద చెప్పిన విధానంగా ఈ పాలను ఏర్పాటు చేసుకొని అందులో కొద్దిపాటి నవధాన్యాలను కూడా వేసుకొని ఈ యొక్క పాలను నైవేద్యాన్ని గోమాతకు ఆహారంగా ఏర్పరచడం వల్ల గ్రహదోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరి సోదరీ మనులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి వారందరూ స్వయవృత్తులు వారందరికీ కూడా చాలా శుభ పరిణామం యొక్క రెమెండితో కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి